దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచినటువంటి అద్భుతమైన వాక్య మాట విని బలపరచబడదాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 12వ వచనము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగనను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవాదేవుడి రోజు మనకు తెలియపరిచినంటే నీవు ఏలే విధముగా, నీవు అధికార స్థానంలో ఉండే విధంగా, నీవు గొప్ప స్థితిలో స్థాయిలో ఉన్నతమైనటువంటి పద్ధతిలో ప్రణాళికలో ఉండే విధంగా నేను నిన్ను ఏర్పాటు చేస్తాను, నేను నిన్ను నియమిస్తానని దేవుడు చెప్తున్నాడు. అది ఏ విధంగా సాధ్యమవుతుందంటే నీవు సహించిన వారమైతే. అంటే చూడండి, సహనము ఎవరిలో ఉంటుందో వారు ఏలుతారు. సహనము మనల్ని ఏం చేస్తుంది? గొప్ప స్థితిలోకి తీసుకెళ్తుంది. దేవునికే మహిమ కలుగును గాక. ఈ రోజుల్లో ఈ ఒక్కటి చాలా మందిలో కొదువుగా ఉంటా ఉంటుంది, సహనం, ఓపిక. ఓపిక అనేది ఎవరిలో ఉంటుందో, ఓర్పు ఎవరైతే ఉంటుందో వారు నీకున్నటువంటి సమస్యలలో విజయం పొందగలుగుతారు, వాటిని రూలింగ్ చేయగలుగుతారు, వాటి మీద ఏలగలుగుతారు. స్తోత్రం కలుగును గాక. ఈ ఒక్కటి సహనంలో ఉంటే అన్నీ సొంతం అవుతాయండి. నిజమే, సహనం లేకనే, ఓపిక లేకనే, ఓర్పు లేకనే, తగ్గింపు లేకనే మనం పొందుకునే దీవెన ఆశలు పొందుకోలేకపోతూ ఉంటాము. ఈరోజు దేవుడు స్పష్టంగాను సూటిగాను తేటగాను తెలియపరుస్తూ మాట్లాడుతున్నాడు అంటే, సహనం అనేది ఈ ఒక్క ఆయుధం నీలో ఉంటే, సహనం అనే ఆయుధం నీలో ఉంటే అదొక పెద్ద ఆయుధం అండి. సహనం అనే ఆయుధం నీలో ఉంటే నీకు అన్నీ సొంతమవుతాయి. అన్నీ నీ వెనకాల పరిగెత్తుకుంటూ క్యూ కట్టుకుంటూ వచ్చేటట్లుగా దేవుడు చేస్తాడు. స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. కనుక ఇంత గొప్ప ధైర్యపరిచేటువంటి వాగ్దానాన్ని దేవుడు నీకు ఈరోజు తెలియపరుస్తున్నాడు. చాలామంది ఎలా ఉంటారంటే చాలా కాలము ఓపికతో ఉంటారు, సహనంతో ఉంటారు. సహనంతో ఉండి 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 చివరిగా దేవుడు దీవించుదాము అని, దేవుడు మేలునిద్దాము అని అనుకునే సమయంలో సహనాన్ని వీడిపోతారు, సహనాన్ని కోల్పోయి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారు, ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగనను. స్తోత్రం. మరి మనము ఒక ఉన్నతమైన పద్ధతిలో, ప్రణాళికలో దేవుని చేత మనము ఎంచబడాలి. ఆ విధంగా దేవుడు చేయాలి అంటే మనం ఏం చేయాలి? మన పరిస్థితి ఎట్లా ఉన్నను మనం దేవుణ్ణి ఒప్పుకునే విధంగా ఉండాలి. నాకు దేవుడు తెలియదు అనే విధంగా మనం ఉండకూడదు. ఆయన ఎన్ను ఎరగమంటే మనల్ని ఆయన ఎరుగనను. ఈరోజు దీవెనాశీర్వాదాలు ఎలా ఎలా వస్తూ ఉంటాయి, ఎలా మనం పొందగలుగుతాము? ఆయనగా ఇచ్చేది, వర్షం కురిపించేది ఆయనే. అన్నీ ఈ భూమి సృష్టిలో యావత్తు జరిగింపజేసి ఆయన నోటి మాట ద్వారా జరుగుతూ ఉంటాయి. కనుక మరి ఆయన నన్ను ఎరగను అంటే దేవుడు అంటాడు, నేను కూడా నిన్ను ఎరగను అంటున్నాడు. దేవుడు నన్ను ప్రేమించి నీ కొరకు నా కొరకు సహనమనే ఆయుధం ఎలా ఉంటుందో జాగ్రత్తగా చూపించాడు. నిజమే, ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎంత సహనంగా ఓపికతో ఉన్నాడు. ఈరోజు నీలో నాలో ఆ సహనము, ఓపిక, ఆ తగ్గింపు ఉంటుందా?
అప్పుడే నీవు ఆ సహనం ద్వారా నువ్వు దేవునితో కట్టబడిన రిలేషన్షిప్, ఆ సహనం ఓపిక ద్వారా ఏముందంటే నీ జీవితంలో ఏదైతే పొందుకోలేకపోతున్నావో, రూలింగ్ చేయలేకపోతున్నావో దాన్ని నువ్వు పొందుకోబోతా ఉన్నావు. చుట్టూ ఉన్నటువంటి విషయాలన్నిటి మీద కూడా నువ్వు ఒక ఉన్నతమైన స్థానం నిలబెట్టబోతున్నాడు దేవుడు ఈ వాక్యం ద్వారా. నమ్మితే ఈ వాగ్దానాన్ని జీవితంలో నెరవేర్చబడుతుంది. ఒక నువ్వు అనుకోవచ్చు, నాకు ఏ అనేక సమస్యలు కష్టాలు ఉన్నాయి కదా, నాకు ఈ బాధలు ఉన్నాయి కదా, ఎలా నేను వాటిని సొంతం చేసుకోగలుగుతాను, ఎలా నేను ఆ యొక్క సమస్య నుంచి విడుదల పొందుకొని ఫ్రీగా స్వతంత్రంగా ఎలా ఉంటానని నువ్వు అనుకుంటున్నావు. అయితే దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, సహనం అనేటువంటి ఆయుధం నీలో ఉంటే ఖచ్చితంగా నువ్వు ఏదైతే పొందుకోలేకపోతున్నావో అది పొందుకునేలాగానే దేవుడు చేస్తాడు. కనుక అన్ని విషయాల్లో అన్ని చోట్ల వెళ్ళినప్పుడు చాలా బాగానే ఉంటుంది. ఈ సహనం అనేది ఉండదు మనలో. ఈ సహనం ఉన్నప్పుడే మనము మన జీవితాలు వెలుగుకరంగా మార్చబడతాయి. కనుక ఈ సహనం అనే ఆయుధం మనం సొంతం చేసుకుని దీవెన ఆశీర్వాదాలు కూడా సొంతం చేసుకుందాం. దేవునికి మేము కలుగును గాక. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుల, ప్రేమ గల తని వందనాలు, స్తోత్రాలు. గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చారు, గొప్ప విషయాన్ని మాకు తెలియపరిచారయ్యా. సహనం ఈ ఒక్కటి మాలో ఉంటే ఏదైతే పొందుకోలేకపోతుందో పొందుకోలేకనా అయ్యా ప్రభు అతను నువ్వు చేసే దేవుడు ఎన్నో ప్రభు తండ్రి కృప నుంచి కాబట్టి సహాయం దయచేయమని నేను ఆ మహిమార్థమని నిలబెట్టి వాడుకుని సహాయం దయచేయమని వేడుకుంటాం తండ్రి. నీకు భద్రపరచండి, నీ క్షేమం నెమ్మది కాపుదల భద్రత దయచేసి మహిమా ఘనత మీరు సహాయం దయచేయమని. మా జీవితాల్లో నాయన ప్రభా ఎంతో అవసరతలు ఉన్నాయి ప్రభా, అవసరాన్ని తీర్చగల సామర్థ్యం గల దేవుడు నీవు ప్రభు తండ్రి. మా అవసరాలు తీర్చి మీరు మహిమ పొందమని కార్యాలు జరిగింపచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్.